Hello guys, welcome to Poorni Collections. ఈ ఆషాఢం శ్రావణం మాసం కోసం నేను సరికొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ ఆలస్యం చేయకుండా ఈరోజు కలెక్షన్స్ ఏంటో చూసేద్దామా? సో శారీస్ అన్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే సో మీరు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా మనకు 1200 రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ ఉన్నాయి. సో వీటికైతే మనకు ఆషాఢం శ్రావణం సో 20% ఆఫర్ అనేది నడుస్తుంది వీటిలో. సో మీరు 2 శారీస్ తీసుకున్నారనుకోండి, సో మీకు 30% ఆఫర్ అనేది అవైలబుల్ అవుతుంది. Okay, so each one 1200 rupees పడుతుంది. ఓకే, సో ఇందులో మనకు లైక్ ఇది బ్రౌనిష్ షేడ్ అనమాట. ఇది బ్లాక్ కాదండి, బ్రౌనిష్ మీద మనకు ఆల్ ఓవర్ the sari ఇలా 3D flowers వచ్చేసాయి. సో పైన వచ్చేసి మనకు రెడ్ కలర్లో స్మాల్ బార్డర్ ఇచ్చారు. అలాగే కింద వచ్చేసేటప్పటికి మనకు ఇలా గ్యాప్ బార్డర్ టైప్లో, సో మిడిల్లో మనకు మంచిగా పీకాక్స్ డిజైన్ ఇచ్చారనమాట. సో ఇవంతా కూడా మనకు 3D printing flowers వచ్చాయి శారీ మొత్తం కూడా. సో బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు soft dola silk. So next వచ్చేసి మనకు so brown colour. Okay, so brown colour, ఇందులో మనకు blue and yellow colour type, మెంతి కలర్ టైప్లో ఫ్లవర్స్ ఇచ్చారు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. సో బార్డర్ వచ్చేసి జకార్డ్ బార్డర్ ఇచ్చారు. సో బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇందులో ఇంకొక కలర్, సో చాలా చాలా బ్యూటిఫుల్ కలర్. సో చూస్తున్నారు కదా, సో మనకు సో ఇది green and yellow colour mixed combination. So దీని మీద మనకు రోజ్ ఫ్లవర్స్ ఇచ్చేసారు, అలాగే లీవ్స్ కూడా ఉన్నాయి. So one side small border, ఇంకొక సైడ్ ఏమో మనకు సమ్వాట్ మీడియం సైజ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో అలాగే బ్లౌజ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే, సో వీటన్నిటికీ కూడా సింగిల్ శారీకి 20%, అలాగే మీరు 2 శారీస్ తీసుకున్నట్టయితే మీకు 30% ఆఫర్ అనేది అవైలబుల్ అవుతుంది. సో నెక్స్ట్ మనకు సో బతిక్ ప్రింట్లో ఉన్న linen sarees. Okay, so batik ప్రింట్లో ప్యూర్ లెనిన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో దీనికి మనకు టెజల్స్ కూడా ఇచ్చారు పళ్ళుకి. Okay, all over the sari మనకు ఇలా ఇలా ఉంటుంది. ఓకే, సో పింక్ మీద వైట్ కలర్ కాంబినేషన్లో మనకు బతిక్ ప్రింట్స్ అనేది ఆల్ ఓవర్ ఇచ్చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు పళ్ళు. సో మనకు బ్లౌజ్ వచ్చేసి సో ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. Okay, so pure linen sarees అండి ఇవి. సో వీటికి కూడా మనకు ఆఫర్ అనేది ఉంది. సో ఇందులో కలర్స్ వచ్చేసి మనకు coffee colour. So coffee colour మీద వైట్ కలర్తో మనకు బాతిక్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. సో మీకు ఇది కూడా మనకు సిల్వర్ జరీ శారీలో మనకు సిల్వర్ జరీ, ఇవి కూడా మనకు కంప్లీట్ ఫాలింగ్ ఉంటాయండి.
ఓకే, సో మీకు స్క్రాచ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో కంప్లీట్ ఫాలింగ్ అలాగే స్మూత్ ఉంటుంది. ఓకే, ఎందుకంటే ప్యూర్ లైనింగ్ కాబట్టి. సో ఇందులో ఉన్న ఇంకొక కలర్ వచ్చేసి మనకు dark blue colour. So dark blue colour మీద సో వైట్ కలర్తో బతిక్ ప్రింట్ అంటే అసలు సూపర్ కాంబినేషన్ అని చెప్పి చెప్పాలి. సో టెజల్స్ కూడా మనకు సేమ్ కాంబినేషన్లో ఆల్టర్నేట్గా ఇచ్చేసారు. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కోటా శారీ అండి. So Kota sari, so yellow colour. So sari మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకు సిల్వర్ బార్డర్. సో దీనికి బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి సో మనకు కాటన్ బ్లౌజ్. సో కాటన్ బ్లౌజ్కి సో వైట్ బుట్టీస్ అనేటివి ఇచ్చేసారు. ఓకే, సో ఇది కూడా మంచి combination. So next so dola silk. Okay, so ఇది కూడా మనకు లైక్ 3D flowers అనేటివి ఆల్ ఓవర్ the sari ఇచ్చేసారు. సో బార్డర్ వచ్చేసేటప్పటికి మనకు బ్లూ కలర్లో వచ్చింది. సో రెయిన్బో కలర్స్ అనేది ఆల్ ఓవర్ the sari వచ్చేసి మనకు 3D flowers అనేది ఇలా ఇచ్చేసారు. ఓకే, సో మనకు దీనికి కూడా మనకు టెజల్స్ అయితే ఇచ్చారు. ఓకే, మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది, మనకు బ్లూ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి మనకు yellow colour. So yellow colour మీద సో ఇలా 3D flowers అనేటివి ఇచ్చేసారు. సో బార్డర్ వచ్చేసేటప్పటికి మనకు పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. Okay, so leaves design. So పైన స్మాల్ బార్డర్, కింద మీడియం సైజ్ బార్డర్ అనేది ఇచ్చారు. సో దీనికి కూడా టెజల్స్ అనేటివి ఉన్నాయి. సో ఇంకొక వెరైటీ, సో ఇది మనకు ప్యూర్ ఇక్కత్ కాటన్ అండి. ఓకే, సో గ్రీన్ కలర్కి మనకు మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు, ikat design. Okay, so pure pure cotton. So అక్కడక్కడ కూడా మనకు ఇలా ఇక్కత్ బుట్టీస్ అనేటివి ఇచ్చారు, హారిజాంటల్ లైన్స్ వచ్చాయి. ఓకే, సో ఇవన్నీ కూడా మనకు offer saris, 20% offer on each sari and 30% offer on 2 saris. Okay, so అది మనకు ఆఫర్ డీటెయిల్స్. సో అంతేకాకుండా మన దగ్గర blouse pieces కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, సో ఇవి వచ్చేసి మనకు ఈచ్ పీస్ కాస్ట్ 60 రూపీస్ పడుతుంది. అలాగే మీకు బల్క్లో కావాలన్నా కూడా నేను సప్లై చేస్తాను. ఎందుకంటే మనకు ఆషాఢం శ్రావణం మాసాలకి మనం ముత్తైదులకి పెడుతూ ఉంటాం కాబట్టి సో మనకు ఎక్కువ అవసరమే ఉంటుంది. సో అందుకని మీకు సింగిల్ పీస్ అయితే 60 రూపీస్, అలాగే బల్క్లో కావాలి అంటే 50 రూపీస్ అనేది పడుతుంది. సో ప్రస్తుతానికి మనకు బెనారస్ blouse pieces అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, సో చూసారు కదా నా కలెక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయో. సో మీకు నచ్చినవి కలర్స్ కాంబినేషన్స్ అలా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So please like, share and subscribe. So thank you for watching. Thank you all. Bye bye.